హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు JBABUFARMS two. Friends, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆల్ ఉంచుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రెండు కోడిపుంజులు అయితే సేల్కి అయితే పెడుతున్నాను. ఒకటేమో ఇక్కడ కనిపించేది గట్టి కాకిడాగ, రెండోది వచ్చేసి కాకినీళ్ళు పెట్టమారు. రెండు అయితే టూ టాప్ డబల్ బాడీలు. వీడియోలో ఫోటోలో మీకు చిన్నగా కనపడుతున్నాయి. కోడిపిల్లలు అయితే చాలా పెద్దవి ఫ్రెండ్స్. నేనైతే ఉన్నది ఉన్నట్టే మాట్లాడతాను, అబద్ధం అయితే చెప్పను. రెండు అయితే కోళ్ళు అయితే పెద్దవి ఫ్రెండ్స్, ఓకేనా. నేనైతే రీజనబుల్ రేటే చెప్తాను, మీకు నచ్చితే తీసుకోవచ్చు, లేకుండా లేదు. దీని హైటు ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీలు ఉంటుంది, వయసు పది నెలలు పట్ట. కోడిపిల్ల మాత్రం చాలా అంటే చాలా మంచి రెండు అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా రెండోది వచ్చేసి ఇదే కాకినీళ్ళు పెట్టమారు. రంగు కూడా చాలా గట్టి రంగులు, రెండుకు రెండే, ఏది తీసేసక్కర్లేదు. కాకినీళ్ళు పెట్టమారంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది, మీకు అందరికీ తెలిసిందే, ఓకేనా. ఇంకా దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీలు ఉంటుంది, వయసు పది నెలలు పట్ట. రెండుకు రెండే, ఏది తీసేసక్కర్లేదు. రెండు మంచి డబుల్ బాడీలు. మీకైతే చిన్నగా కనిపించవచ్చు వీడియోలో ఫోటోలో. కోళ్ళు అయితే చాలా పెద్దవి. నేనైతే ఉన్నది ఉండే ఉన్నది ఉన్నట్టే చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా ఈ రెండింటి ధర వచ్చేసి రెండు కలిపి పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నా. అదైతే ఫిక్స్డ్ కాస్ట్. ఆ రేటుకి ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, టైం పాస్కి అయితే చేయొద్దు. కోళ్ళు సేల్ అయిపోతే నెంబర్ తీసేస్తాను. ఎవరైతే ముందుగా కాల్ చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. మా యొక్క address Telangana state, Khammam district, Sathupalli. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ మాత్రం మీరే భరించాలి. మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye.